శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, june నెలలో ఖగోళంలో చాలా మార్పులు వచ్చాయండి. దీని వల్ల చాలా మంది జీవితాల్లో మార్పు రాబోతుంది. ఎందుకంటే 6 నెలలుగా స్తంభించిన కుజుడు june లో మూవ్ అవబోతున్నారు. అలాగే 4 నెలలుగా స్తంభించిన శుక్రుడు june లో మూవ్ అవబోతున్నారు. అండ్ ఇంకా సంవత్సరంన్నర నుండి ఒకే రాశిలో ఉన్న రాహుకేతువులు కూడా రాశి మారారు. అండ్ 1 year నుండి ఒకే రాశిలో ఉన్న గురువు కూడా మారారు. సో ఆల్మోస్ట్ 5 గ్రహాలు రాశి మారాయండి june నెలలో. చాలా ఫ్రెష్ ఎనర్జీ, న్యూ ఎన్విరాన్మెంట్ తో, కొత్త కొత్త మార్పులతో కాలం మనకు ఎవరి కర్మానుసారే వారికి తీపి చేదు అనుభూతుల్ని ఇవ్వబోతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మనమందరం ఇప్పుడు june నెలలో కాలసర్ప బంధనంలో ఉన్నాం. దీని వలన ప్రభుత్వాలకు, రాజులకు, దేశాలకు అంత మంచి పరిస్థితులు ఉండవు. జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిస్థితులు కొంచెం గమనించండి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా. అండ్ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దైవ బలం తగ్గే అవకాశం ఉంది. అందుకే మనమందరం మన నిత్య పూజలో లేదా భగవంతుని స్మరణ చేసేటప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని కూడా చెప్దామండి. దీని వలన సమస్త ప్రకృతి సంతోషించి మనకొచ్చే ఆపదల్ని, గండాల్ని తప్పించడంలో సహాయం చేస్తుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎందుకంటే ఒకళ్ళు మేలు మనం కోరుకుంటే ప్రకృతి తిరిగి మనకు అదే ఇస్తుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే కామెంట్ బాక్స్ లో సర్వే జన సుఖినో భవంతు అని కామెంట్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీని, మీ బ్రాడ్ మైండ్ ని విశ్వానికి తెలియచేయండి. తిరిగి మీకు అదే రెండింతలై వస్తుంది. Who knows what's future stores for you.
కన్యారాశి వారికి june నెల నుండి గత సంవత్సరంన్నర నుండి ఉన్న ఎమోషనల్ స్ట్రెస్ తగ్గబోతుంది. మీరు ఏదైనా ఆశపడి బాగా ప్రయత్నించి నిరాశపడుంటే దాని నుండి స్లోగా బయటకు వస్తారు. june నుండి మీ మైండ్ కుదుట పడుతుంది. ఎస్పెషల్లీ కొత్త వ్యాపారాలు మొదలుపెట్టి వస్తాయనుకున్న లాభాలు రాకపోవడం, లేదా ఏదైనా న్యూ ప్రొఫెషన్ కోసం వెయిట్ చేయడం, ఇలాంటివి చేసి అవి వర్కౌట్ అవ్వకపోతే ఇక నుండి అలాంటివి జరగకుండా కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయబోతున్నారు. అలాగే june 7 నుండి మీరు చేసే ప్రొఫెషన్లో కలిసి రావడం లేదా మీకు మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. june 7 నుండి june 23 వరకు ఎనర్జీ ఉంది. ఆర్థికంగా june నుండి బాగుంటుంది, కానీ కొన్ని ఖర్చులుండే అవకాశం ఉంది. కానీ మీ తల్లి నుండి లేదా స్పౌజ్ నుండి డబ్బులు వచ్చే అవకాశం ఉంది.
కానీ june 7 నుండి ఆకస్మిక ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. అనుకోకుండా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అలాగే మీకన్నా చిన్న సిబ్లింగ్స్ కి లేదా అత్తమామల వలన డబ్బు ఖర్చు కనబడుతుంది. కానీ ఖర్చులకు డబ్బు అందుతుంది. బట్ సేవ్ చేయడం june లో కష్టం అని చెప్పొచ్చు. సో ఫినాన్షియల్ గ్రోత్ పెరిగినా ఖర్చు ఉందన్నమాట. మీకు june లో మనసు కొంచెం రెస్ట్లెస్ గా ఉంటుందని చెప్పొచ్చు. అయినా సరే మీరు బాగానే హ్యాండిల్ చేస్తారు. సో మనశ్శాంతి బాగానే ఉంటుంది. ఎక్కువ ఎదుటివారి గురించి ఆలోచించి కంపేర్ చేసి మీ మనసుపై వెయిట్ పెంచుకోకండి. మీ మైండ్ ఇప్పటి నుండి ఇక 2 సంవత్సరాల పాటు కాస్త రెస్ట్లెస్ గా, విశ్రాంతి లేకుండా అలజడిగా, పని భారంతో ఉండే అవకాశం ఉంది. కాస్త బద్ధకం పెరిగి సెల్ఫ్ కేర్ తగ్గొచ్చు. చేసే పని విషయంలో బద్ధకం పెరగకపోవచ్చు. బట్ మిమ్మల్ని మీరు నెగ్లెక్ట్ చేసుకునే ఒక ఛాన్స్ కమింగ్ 2 years ఉంది. సో యాక్టివ్ గా ఉండడానికి ట్రై చేయండి. మీకు june 7 తర్వాత వెహికల్స్ రిపేర్ రావడం, ఇంట్లో వస్తువులు రిపేర్ రావడం, లేదా భూమికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. వచ్చే 2 నెలలు ఈఎంఐ లోన్స్ పెట్టి అనవసరమైన వస్తువులు కొనవద్దు. ఎటువంటి గొడవలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ కోర్టు కేసెస్ లో ఉన్నవారు ఇంకా వర్స్ట్ అవ్వకుండా జాగ్రత్త పడండి. మీ జన్మ జాతకం ఈ సమయంలో సపోర్ట్ చేస్తే తప్ప వచ్చే 2 నెలలు కోర్టు కేసెస్ గెలవలేరు. అండ్ మీ ఇరుగు పొరుగు వారితో, నైబర్స్, ఆఫీస్ టీమ్మేట్స్ తో అనవసరపు గొడవలు పెట్టుకోకండి. చిన్న చిన్న షార్ట్ జర్నీస్ చేసేటప్పుడు కూడా హెల్మెట్ అండ్ సీట్ బెల్ట్ తప్పనిసరి పెట్టుకోవాలి వచ్చే 2 months అండి. Now coming to కన్యారాశి స్టూడెంట్స్, మీకు june నెల నుండి ఒక సంవత్సరం పాటు స్టడీస్ లో మంచి మెంటర్ సపోర్ట్ దొరకబోతుంది. june 16 తర్వాత మీరు వేరే కాలేజెస్ లేదా ప్లేస్ మారాలంటే పాసిబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. june first 2 weeks studies పై బాగా ఫోకస్ చేస్తారు. june 3-4 వారాలు కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశం ఉంది. ఎగ్జామ్ రిజల్ట్ గురించి వెయిట్ చేసే వారికి కొంచెం 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. It depends on our personal chart. Competitive exam prepare అయ్యేవారు వచ్చే 2 years బాగా ట్రై చేయండి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం దొరికే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ నెల గోచార రీత్యా 50-50 ఛాన్సెస్ మాత్రమే ఉన్నవి ఎగ్జామ్స్ రిజల్ట్ విషయంలో. Now coming to కన్యారాశి లవర్స్, me love life లో ఉన్న స్ట్రెస్ ఈ నెలలో తగ్గాలి. యాక్చువల్లీ మీలో చాలా మంది మీ లవ్ ని పెళ్లి వరకు తీసుకువెళ్ళాలి అనుకుంటే ఆ ప్రాసెస్ ముందు కదులుతుంది, కానీ అంత స్మూత్ గా ఉండదు. కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలి వచ్చే 2-3 నెలలు. కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ గోచార రీత్యా కన్యారాశి వారికి లవ్ మ్యారేజ్ ఛాన్సెస్ ఉన్నవి.
june 16 తర్వాత మీ లవ్ లైఫ్ లో కొన్ని మ్యాజికల్ మూమెంట్స్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. Like some romantic moments but with some stress. Now coming to Kanya Rashi housewives. Me husband కి వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ఇంటి బాధ్యతలు, నిర్ణయాలు మీరే ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. మీకంత కంఫర్ట్ గా లేకపోయినా మీరు ఎలా అలా బాగానే హ్యాండిల్ చేస్తారు. ఈ ఎనర్జీ అంతా యాక్చువల్లీ 1 ఇయర్ పాటు ఉండొచ్చు అనమాట. june 16 తర్వాత మీకు ఇంట్లో అనవసరపు ఖర్చులు లేదా దూర ప్రాంతపు జర్నీ కనబడుతుంది. బట్ ఎనీవే మీరు చేసిన పనికి తగ్గ గుర్తింపు మీకు దొరకబోతుంది. బట్ ఏమైతుందంటే మీ హస్బెండ్ వల్ల మీకు కనపడని స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంది. మేబీ వాళ్ళకి ఏమైనా వర్క్ ఎక్కువ అవడం వల్ల, లేదంటే వాళ్ళకి వర్క్ బర్డెన్ ఎక్కువ అయ్యి ఆ ఫ్రస్ట్రేషన్ మీపై చూపించడం వల్ల, ఇటువంటి థింగ్స్ ఎక్కువ అయ్యి కనపడని కోల్డ్ వార్ are stress అనేది ఇప్పుడే కాదు, june నెల నుండి ఇంచుమించు ఒక కమింగ్ 1 ఇయర్ ఉంది. సో ఏంటంటే మీరు ఎక్కువ హార్ట్ తీసుకోవద్దు, మీకు ముందే తెలిసింది కాబట్టి. Now coming to కన్యారాశి మ్యారీడ్ పీపుల్. మీకు మీ లైఫ్ పార్ట్నర్ కి మధ్య ప్రేమ కంటే బాధ్యతలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇష్టంతో పాటు కష్టం కూడా ఉంటుంది. june నెలలో అనుకోని సంఘటనల వల్ల మీ భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అవి మీ రొమాంటిక్ లైఫ్ ని కొంచెం డిస్టర్బ్ చేయొచ్చు ఈ మంత్ అన్నమాట. కొంచెం ఈ మధ్య june నెలలో for a variety of reasons దూరం పెరిగే అవకాశం ఉంది. సిచ్యువేషన్స్ ని ఎక్కువ కాంప్లికేట్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. ఆర్థిక పరమైన విషయాల్లో మీ మధ్య కొంచెం మనస్పర్ధలు రావచ్చు. So handle with care. ఎక్కువ మీరు పిల్లల కోసం, బాధ్యతల కోసం కలిసి ఉండడానికి అవకాశం ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే మీ సప్తమ భావంలో ఉన్న సాటర్న్ మీకు ప్రేమ, రొమాన్స్, ఇష్టం ఇలాంటి విషయాల కంటే వర్క్, పని, క్రమశిక్షణ, సమాజంలో హోదా, సెక్యూరిటీ కోసం భార్యాభర్తల్ని కలిపి ఉంచే అవకాశం ఉంది. సో యా, కొంచెం డిసప్పాయింట్మెంట్ మీరు ఫీల్ అవుతారు మరి ఇలా ఉంటే. అండ్ ఎలాగే ఎవరైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారో వారికి పెళ్లి కుదిరే అవకాశాలు 50-50 ఛాన్సెస్ ఉన్నవి. ఈ june నెలలో మీ జన్మ జాతకం సపోర్ట్ చేస్తే అప్పుడు మీకు ఏమైనా పాజిటివ్ ఫేవరబుల్ ఛాన్సెస్ రావచ్చు. కానీ బట్ ఈ నెలలో మాత్రం అంత అగ్రెసివ్ గా ఏం ఉండవు అనమాట మ్యాచెస్. Now coming to కన్యారాశి జాబ్ హోల్డర్స్. మీకు జాబ్ లో మీ గుర్తింపు పెరిగే కాలం ఇది. యాక్చువల్లీ మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న జాబ్ ఆపర్చునిటీస్, హైక్, ప్రమోషన్ బాగా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎనర్జీ యాక్టివేట్ అయిపోయింది మీకు. May 3rd week నుంచే ఈ చేంజెస్ మీకు కనిపించాలి ప్రొఫెషనల్ లైఫ్ లో.
మీ జన్మజాతకం కనుక మీకు సపోర్ట్ చేస్తే ఇప్పుడు గోచార రీత్యా 90% ఆఫ్ కన్యారాశి పీపుల్ ప్రొఫెషనల్లో గ్రోత్ చూస్తున్నారు, ఆల్రెడీ చూసేశారు. june 7 తర్వాత ఈ ఛాన్సెస్ ఇంకా పెరుగుతాయి. june 16 తర్వాత మీరు వర్క్ లో బాగా షైన్ అయ్యే అవకాశం ఉంది. కానీ మీకు ప్లేస్ రీలొకేట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఏది ఏమైనా వచ్చే 2 నెలలు ప్రొఫెషనల్ లైఫ్ లో మీరు మంచి పాజిటివ్ గ్రోత్ చూడబోతున్నారు. సో ఫైనల్లీ కన్యా రాశి వారికి ఈ నెల మనసు కాస్త కుదుట పడుతుంది. మీకు అటో ఇటో ఏదో ఒక విషయంలో ఒక క్లారిటీ వచ్చేసిద్ది అనమాట. ప్రిపేర్ అయిపోతారు, మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసేసుకుంటారు. అంతకు ముందు ఉన్నటువంటి నిరాశ, డైలమా ఇలాంటి వాటి నుంచి బయటకు వచ్చేస్తారు. ఏదైనా చెయ్యాలి అన్న ఒక క్లారిటీ వస్తే వస్తుంది అనమాట. అండ్ అనుకోని ఖర్చులు ఉన్నప్పటికీ డబ్బులు అందుతాయి june నెలలో. june 16 వరకు మీ ఫాదర్తో కొంచెం డిస్కంఫర్ట్ రావడం లేదా మీ ఫాదర్ కోసం డబ్బులు ఖర్చు పెట్టడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. So you should take care of your father. And June నెలలో మీకు ఇచ్చే ఒక పాజిటివ్ ఎఫర్మేషన్ ఏంటంటే, నేను చాలా యాక్టివ్గా ఉన్నాను, సెల్ఫ్ కేర్ ఎక్కువగా తీసుకోబోతున్నాను. ఈ అఫర్మేషన్ ని ప్రతిరోజు రాస్తూ ఉండండి. ఎందుకంటే మీకు ప్రొఫెషనల్ గ్రోత్ పెరగడం వల్ల లేదంటే ఇంట్లో పని భారం పెరగడం వల్ల మీకు మిమ్మల్ని మీరు కేర్ తీసుకునే టైం మీకు ఉండకపోవచ్చు. దానివల్ల మీరు చాలా ఫ్రస్ట్రేట్ అవుతారు. ఇదంతా వచ్చే కమింగ్ మంత్స్ లో కొంచెం మీకు ఇబ్బందులు, హెల్త్ ఇష్యూస్ ని చూపిస్తుంది. సో అలాంటివి రాకుండా ఉండాలంటే ఇప్పటి నుండే మీరు ఈ పాజిటివ్ ఎఫర్మేషన్ ని పదే పదే మననం చేస్తూ ఉండాలి. అదేంటంటే, నేను చాలా యాక్టివ్ గా ఉన్నాను, సెల్ఫ్ కేర్ ఎక్కువగా తీసుకోబోతున్నాను. ఈ అఫర్మేషన్ మీ మైండ్ కి చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇది మీరు డైలీ రాస్తూ ఉండండి. మీరు ముందుగా భవిష్యత్తును తెలుసుకోవడం వల్ల కంగారు పడకుండా, భయపడకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకుని మీకు ఎదురయ్యే పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోండి. తెలివైన వారి జ్యోతిష్యాన్ని భవిష్యత్తును అందంగా నిర్మించుకోవడానికి ఉపయోగిస్తారు, అంతే తప్ప నిరాశపడరు, భయపడరు. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.